ముత్యంశెట్టిపాలెంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. భక్తులు పాల్గొని అభిషేకాలు, పూజా కార్యక్రమాలను తిలకించారు.
tenali ముత్తంశెట్టివారి పాలెంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో వేంచేసి ఉన్న స్వామివారికి ఆదివారం ఉదయం నుండి విశేష పూజా కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. భట్టు దుర్గారావు గురుస్వామి వారి శిష్య బృందం ఆధ్వర్యంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారికి పంచామృతాలతో అభిషేకాలు నేత్రపరంగా జరిగాయి. పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలు జరిపారు. పరిసర ప్రాంతాల నుండి మహిళలు, భక్తులు తరలివచ్చి పూజా కార్యక్రమంలో తిలకించారు.
ముత్తు ముత్తిశెట్టి భవన్లో ఇరవై సంవత్సరాల కింద అయ్యప్ప స్వామి గుడి స్థాపించడం జరిగింది. ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. నలభై ఒక్క రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది దాతల సహాయంతో. ఈ కార్తీక మాసం, ఈ మార్గశిర మాసం పుణ్యంగా పురస్కరించుకొని అభిషేకాల కార్యక్రమం జరుపుతుంటాము. మా శిష్య బృందం అందరి చేత చేస్తుంటాము. ఈ గుడి మూలంగా చుట్టుపక్కల అందరూ కూడా భక్తులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వస్తున్నారు. ఈ మధ్య పేపర్లో కొంత ఇదిగా రాసినట్టున్నారు, ఈ గుడి మూలం గుడి మూలంగా ట్రాఫిక్ జామ్ అయిందని అదే ఇదని లేనిపోయిన రాస్తున్నారు. గుడి ఊరు చివరి ఎక్కడో ఉంది, దీనికి దానికి సంబంధం లేదు, కావాలని రాస్తున్నారు. అది కూడా మీరు గమనించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మా శిష్యుడు మా శిష్యుడు మాట్లాడతాడు. సాయి.
ఈరోజు మార్గశిర మాసం స్వామివారికి ఇష్టమైనటువంటి ఈ యొక్క ఉత్తరా నక్షత్రం ఈ యొక్క పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క ముత్తిశెట్టిపాలెంలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క దేవాలయంలో ఈరోజు స్వామివారికి పద్దెనిమిది మెట్లు ఎలాగైతే ఉన్నాయో స్వామివారికి ప్రత్యేకంగా పద్దెనిమిది రకాల అభిషేకాలతో ఈరోజు ఈ యొక్క అభిషేక ప్రత్యేక కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క గుడి ప్రారంభం చేసుకుని పాతికేళ్ళు అవుతున్న సందర్భంగా దానితో పాటు ఈరోజు ఉత్తర నక్షత్రం రావడంతో మరి గురువుగారు అలాగే మేమందరం కూడా ఈ యొక్క శిష్య బృందం అందరం కలిసి ప్రతి ఏడాది ఎలాగైతే ఈ యొక్క అభిషేకాలను నిర్వహిస్తామో ఈ ఏడాది కూడా అలాగే నిర్వహిస్తున్నాము. అలాగే మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క ప్రజెంట్ కా కార్యకలాపాలన్నీ కూడా ఈ యొక్క సద్ది కార్యక్రమాలు అనేవి మొదట ఈ యొక్క దేవాలయంలోనే ప్రారంభమైంది. tenali లో మొట్టమొదటిగా స్వాముల దీక్షలు ఎవరైతే చేస్తున్నారో ఈ యొక్క మండల దీక్షలు చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా సద్ది కార్యక్రమం అనేది ఈ యొక్క గుడి నుంచి ప్రారంభమై tenali నలువ్యాప్తులా కూడా ఈ యొక్క వ్యాప్తం చెందింది. కాబట్టి ఇలాగే ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో కూడా మా యొక్క గురువు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.